ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జీవన విధానం, పాటించేటువంటి ఆహారపు అలవాట్లు, ఉరుకు పరుగుల జీవితం, దీని ద్వారా చాలామందికి మైగ్రేన్ సమస్య ఎక్కువగా ఉంటుంది. చాలా మందులు వాడి వాడి విసిగిపోయి చివరకు మనం న్యూస్ పేపర్లో కూడా చూస్తుంటాం, తలనొప్పి తాళలేక ఆత్మహత్య చేసుకున్నాం, ఉరి పోసుకున్నాం, రైలు కింద పన్నాం, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ వీటి అన్నిట కూడా ఎంత మొండి మైగ్రేన్ వ్యాధులకు కూడా పంచకర్మ చికిత్సల్లో ముఖ్యంగా నస్యకర్మ, ధార, శిరోధార అనేటి రెండు ఉంటాయి. వీటి ద్వారా చాలా త్వరగా, ఆయుర్వేదం అంటే చాలామంది స్లో అంటారు, కానీ వితిన్ డేస్లోనే పూర్తిగా మనకు మైగ్రేన్ వరకు ఉపశమనం లభిస్తుంది. వాటితో పాటు మెడిసిన్స్ వాడితే మనకు పూర్తిగా ఈ సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు గృహ చిట్కా ద్వారా మనం తిప్పతీగ పౌడర్ సపోజ్ ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటే శొంఠి పౌడర్ టెన్ గ్రామ్స్, అదేవిధంగా కరక్కాయ చూర్ణం ఫార్టీ గ్రామ్స్, ఇట one is to two is to four రేషియోలో తీసుకొని కషాయం కాంచి ఉదయం ten M L, night ten M L తీసుకుంటే కూడా ఈ మైగ్రేన్ మనం తగ్గించుకోవచ్చు.